మాచర్లపట్నంలో ఒక స్కూల్ను చూసుకుంటే జగనన్న గవర్నమెంట్లో ప్రతి ఒక్క స్కూల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వంలో స్కూల్కి వెళ్ళి పిల్లలు కింద కూర్చుని చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. అలాగనే ఈరోజు చూసుకుంటే స్కూల్ ఎంత అభివృద్ధి చేశామో ఈ టీడీపీ వాళ్ళు ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి చూసుకోవచ్చు. అలాగనే మన లోకేష్ గారు గతంలో ఒక మాచర్లపట్నాన్ని దత్తత తీసుకుని ఎంతో అభివృద్ధి చేస్తానన్నాడు. కానీ ఆయన మాట మాచర్లకి ఇచ్చి వెళ్ళాడు. కానీ ఏ మాత్రం దత్తత తీసుకున్న బాధ్యత అతనికి లేవు. ఈరోజు మాకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు చేశాడంటే మాకు జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఉండబట్టి మాకు మాచర్లపట్నంలో అభివృద్ధి కార్యక్రమం జరిగింది. అలాగే మళ్ళా మేము మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే, మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా గెలిపించుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మెరుగ్గా చేస్తాము. మీరేదో చిన్న చిన్న చూపించి అది పెద్ద ట్రోల్ చేసి మీరు మాట్లాడుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చేవి కావు. మీరు ఇస్తారు, హామీలు ఇచ్చి పారిపోతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడంటే మాట తిప్పడు, మడవ తిప్పని జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి మళ్ళీ నువ్వు గవర్నమెంట్ పావం చేసుకోవాలని చూస్తున్నామో. నీ మాటలకి మోసపోయేంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు. నీ కళ్ళబుల్లి మాటలు మాకు చెప్పొద్దు, నువ్వు ప్రజలను మోసం చేయొద్దు. ఇంకా రానున్న కాలంలో ఈ సంక్షేమ పథకాలన్నీ రావాలంటే మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుని ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మరలా ఐదోసారి గెలిపించుకుంటే మా ఎమ్మెల్యే గారిని ఉన్నతమైన పదవులు మాకు ఇవాళ ఇచ్చాడు. ఇంకా ఆయనకు కూడా మంత్రి పదవి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని ఆశపడుతూ మీ మీడియా మిత్రులకి, నా తోటి అన్న సాయి మార్కండ అన్న, అలానే కిషోర్ అన్న, మరి జగన్ అన్న, జగను కొండలన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.